హలో అండి, నమస్తే. నేను మీ king Sathish. నిన్న జరిగిన భైరవం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మన మంచు మనోజ్ బాబు చాలా అంటే చాలా ఎమోషన్ అయిపోయాడు. ఫస్ట్ తన ఏవి ప్లే అవుతున్నప్పుడు తన కళ్ళలోంచి అయితే నీళ్ళైతే ఆగలేదు. సో తర్వాత కూడా ఏవి అయిపోయిన తర్వాత కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడినప్పుడు అయితే పాపం తను ఎంత బాధని అనుభవిస్తున్నాడో, సో అదంతా కూడా తన కళ్ళలోంచి నీళ్ళుగా వచ్చేసింది. సో నాకంటూ ఎవరు లేరు, కట్టు బట్టలతో నన్ను ఇంట్లోంచి బయటికి పంపించేశారు. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నా నా బట్టలు, నా బొమ్మలు, మా పిల్లల బట్టలు బొమ్మలు అవి కూడా తీసుకునే ఛాన్స్ ఇవ్వలేదు. కార్లు కూడా లేవు నాకు, కార్లు కూడా తీసుకుంటే రోడ్డు మీద పడేశారు. అయినా పర్లేదు, నాకు మీ అందరి సపోర్ట్ ఉంది, నాకు మీ అందరి ప్రేమ ఉంది, అదే నన్ను నిలబెట్టింది. సో ఇన్నాళ్ళు నేను తగ్గడం నేర్చుకున్నాను, ఇప్పటి నుంచి నెగ్గడం కూడా నేర్చుకుంటాను అని తన స్పీచ్ అంతా కూడా చాలా బాగా, చాలా ఇంట్రెస్టింగ్ గా, చాలా పద్ధతిగా జరిగింది. సో అంతే కాకుండా తను ఎమోషనల్ అయిపోయిన తర్వాత కూడా నాకున్నది మీ ఫ్యాన్స్ అయితే నేను పుట్టింది మంచు మోహన్ బాబు గారికి. సో మా నాన్న మీద నాకు ఆ ప్రేమ ఎప్పుడూ ఉంటుంది, ఆ అభిమానం ఎప్పుడూ ఉంటుంది. సో వాళ్ళు మరి ఎందుకు చేస్తున్నారో ఇదంతా నాకు తెలియదు, ఎవరి మాట ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నన్ను ఒంటరివాడిని చేస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ నాకు మీ అందరు ఉన్నారు, మీ అందరి ప్రేమ ఉంది, మీ అందరి సపోర్ట్ ఉంది అని మన మంచు మనోజ్ బాబు చెప్పడం లిటరల్లీ అంటే అందరు ఎలా తీసుకుంటారో నాకు తెలియదు. నాకు పర్సనల్ గా మంచు మనోజ్తో చాలా బాండింగ్ ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది. సో మేమిద్దరు ఎక్కువగా వాలీబాల్ అది ఆడేవాళ్ళము ఒక 15 years back, 12 years back అట్లా. సో అట్లా అన్న నాకు చాలా పరిచయం. అన్న పెళ్లిలో కూడా నేను దగ్గరే ఉన్నాను, ఆ ఫొటోస్ ఉంటే ఇక్కడ వేస్తాను చూడండి. సో పెళ్లిలో కూడా దగ్గరే ఉన్నాను. సో అట్లా ఫస్ట్ పెళ్లి అన్న, సెకండ్ పెళ్లి కాదు. సో అట్లా నాకు కొంచెం బాండింగ్ ఎక్కువ. సో అట్లాంటి మన మంచు మనోజ్ కొంచెం బాధపడుతూ ఏడుస్తుంటే నాకు అది కొంచెం చాలా మనసుకి ఏదోలా అనిపిస్తుంది. ఎందుకంటే వెన్న వెన్న ముద్దలా అంటాడు, చాలా మంచోడు, ఏది లోపల దాచుకోడు, ఏమున్నా సరే బయటికే మాట్లాడేస్తాడు. బాబాయ్ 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 అంటూ ఉంటాడు. ఎవరైనా సరే జస్ట్ 2 నిమిషాల్లో క్లోజ్ అయిపోతాడు, మీకు ఓపెన్ అప్ అయిపోతాడు. ఇది మంచోడా చెడ్డడా, వీడికి ఇది చెప్పొచ్చా, వీడికి ఇది మాట్లాడొచ్చా లేదా, ఇలా ఏం ఆలోచించడు. ఎప్పుడు కూడా చాలా ఓపెన్ గా, చాలా హ్యాపీగా, చాలా అతను సరదాగా ఉండడమే కాకుండా పక్కన వాళ్ళని ఎప్పుడు కూడా సరదాగా ఉంచడానికి ట్రై చేస్తాడు, ఎప్పుడు నవ్విస్తా ఉంటాడు. అట్లాంటి మనిషి గత కొన్ని నెలలుగా తను బాధపడడం, తను ధర్నాలు చేయడం, రోడ్లు ఎక్కడం, పాపం తనకు ఉన్నాయని కోల్పోవడం చూస్తుంటే నాకేంటి ఎవరికైనా బాధ కలిగింది. సో సేమ్ అదే అయింది ఇక్కడ కూడా. సో మంచు మనోజ్ అన్నకి ఇప్పుడు భైరవ సినిమా హిట్ అవ్వాలి, తర్వాత 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అవి కూడా మంచి మంచిగా అవి హిట్ అవ్వాలి. తనకి ఎవడో ఇచ్చేది ఏంది, చెట్టు పేరు చెట్టు పేరు చెప్పుకోవడానికి నేను కాయనో పండునో కాదు అని చెప్పి తను అంటా ఉంటాడు కదా ఒక డైలాగ్. సో తన టాలెంట్ తో తనే ఎదిగి తన ఆస్తులు ఏవైతే ఉన్నాయో తన సొంత సంపాదనతో తనే సంపాదించుకుంటాడు. తన టాలెంట్ కూడా ఉంది. సో తన ఫ్యూచర్ బాగుండాలి, తన సినిమాలన్నీ హిట్ అవ్వాలి. తన బాధ ఏదైతే ఉందో ఆ బాధను మర్చిపోయి మళ్ళీ తను హ్యాపీగా ఉండాలి అని మనందరం కోరుకున్నాము. సో ఈ వీడియో డెఫినెట్ గా లైక్ చేయండి, అలాగే అందరూ షేర్ చేయండి. సో చూస్తూనే ఉండండి king Sathish పేరు ఉంటామని. బాయ్.